ఓ రోజు ఆశ్రమంలో రమణ మహర్షి మధ్యాహ్నం వేళ విశ్రాంతి తీసుకుంటున్నారు. సాధారణంగా ఆ సమయంలో వారిని ఇబ్బంది పెట్టడం ఇష్టంలేక ఎవరూ రారు. కాని ఎలా వచ్చిందో ఎనభై ఏళ్ల వృద్ధురాలు హడావిడిగా లోపలికి వచ్చింది. చింపిరి జుట్టు, చిరిగిన చీర, తెల్లని వస్త్రంతో కట్టిన ముంతతో స్వామి ఎక్కడా అని ఆతృతతో అడుగుతోంది. ఇంతలో లోపలి నుంచి అవ్వా ఇక్కడే ఉన్నాను రా అంటూ రమణులు ఎంతో ఆదరంగా పిలిచారు. వారి వదనం, వాక్కు ఆమె కోసం నిరీక్షిస్తున్నాయా అన్నట్లున్నాయి. వృద్ధురాలు ఆనందంగా, ఉద్వేగంగా ఇక్కడే ఉన్నావా స్వామి, నీకోసం పాతికేళ్లుగా తపిస్తున్నాను, ఇప్పటికీ చూడగలిగాను అంది కన్నీళ్లతో. ఇంతలో రమణులు, అవ్వా ఇంతకాలానికి నన్ను చేరుకోగలిగావు, సంతోషం అన్నారు. ఆమె మహర్షికి ఇంకాస్త దగ్గరగా వెళ్లి ఆనంద బాష్పాలతో చూస్తూ పరంజ్యోతిలా వెలిగిపోతున్నావు అంది. మాది కొండ ప్రాంతం. పాతికేళ్ల నుంచి ఈ స్వామిని చూడాలని ఆశ ఇప్పటికీ తీరింది. ఎన్నో మైళ్లు నడిచొచ్చాను అంటూ అక్కడి భక్తులకు తన కథంతా చెప్పి మెరుస్తున్న కళ్లతో నాకు శాప విమోచనమైంది అనుకుంటూ భక్తులు కూర్చోమన్నా వినిపించుకోక మహర్షిని చూస్తోంది. ఆయన కూడా కరుణతో చూస్తున్నారు. కొంతసేపటికి పుట్ట తేనె తెచ్చానంటూ ముంత ఇచ్చింది. మహర్షి దాన్ని అమృతకలశల్లా అందుకుని, దీన్ని మనమంతా స్వీకరించాలి, జాగ్రత్తగా దాయండి అన్నారాయన. అంతలోనే పాపం పెద్దావిడ నా కోసం అంత దూరం నుంచి నడిచొచ్చింది, భోజనం పెడితే బాగుండును, నేను ఈమె మాదిరే ఉన్నాను, చీరపెట్టి దారి ఖర్చులిచ్చి పంపితే బావుండును అన్నారు. ఆశ్రమ సభ్యులు వెంటనే ఆమెకు భోజనం పెట్టారు. అక్కడే ఉన్న శ్రీమంతుడైన భక్తుడు ఆమె వద్దంటున్నా చీరపెట్టి కొంత పైకం ఇచ్చి కారులో పంపారు. రమణులకు శ్రీమంతులు, పేరు ప్రఖ్యాతుల కన్నా నిరుపేదలంటేనే ప్రీతి.